శ్రీ గురుభ్యో నమః. ఆత్మనమస్కారం. పెద్దవారిని చూచి పిన్నలు నడుతురు, పెద్దవారు తత్వ విధులగాంచి మేలు కీళ్ళెరిగి మెలగు వాంఛింతురు. కాళికాంబ హంస కాళికాంబ. పెద్దవాళ్ళు సమాజానికి మార్గదర్శకులుగానే ఉండాలి. ఎట్లా తెలుస్తుంది మార్గదర్శకత్వం? ఏం చేస్తే మనకు మార్గదర్శకత్వం లభిస్తుంది? మనము అంటే పెద్దవారు తత్వవిధులుగాంచి ఋషులు, మహర్షులు, యోగులు, మునులు వీరు ఏవైతే అనుసరించారో వాళ్ళని మనం అనుసరించాలి. అందువలన మనల్ని మన పిల్లలు అనుసరిస్తారు. దానివలన మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన మంచి మార్గము ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకుంటారు. అయితే ఎందుకు దాని పర్యవసానం ఏమిటి అంటే, మహర్షులు ఒక మంచి మార్గాల్ని ఉపదేశించారు. అటువంటి మంచి మార్గాల్లో మన సనాతన భారతీయ సాంప్రదాయము చాలా విశాలమైన సాంప్రదాయం. చాలామంది అనుకుంటారు అమెరికా విశాలమైన సాంప్రదాయము, అమెరికన్ సాంప్రదాయము చాలా లిబరల్గా ఉంటుంది, స్వేచ్ఛాయుతంగా ఉంటుందని అనుకుంటారు. కానీ మనది స్వేచ్ఛాయుతమైనటువంటి సంస్కృతి. ఏమిటి ఈ స్వేచ్ఛాయుతమైనటువంటి సంస్కృతి అంటే, వాస్తవానికి ఇక్కడ కులమతాలకు అతీతంగానే ఉంటుంది భక్తి. ఆ మత మౌఢ్యంలో కూరుకుపోయిన వాళ్ళ విషయాన్ని పక్కన పెట్టిస్తే, తరువాత భక్తిలో కూడా నువ్వు గణపతిని ఆరాధన చేసుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవచ్చు, ఈశ్వరుని ఆరాధన చేసుకోవచ్చు, దేవిని ఆదా ఆరాధన చేసుకోవచ్చు, విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోవచ్చు, అనేక మంది ముప్పై మూడు కోట్ల దేవతలను ఆరాధన చేసుకోవచ్చు. ఏ విధానములో మనము ఆరాధన చేస్తే ఆ విధమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. అటువంటి సౌలభ్యం, అటువంటి విశాల భావము, అటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం మనకి ఉంది. అందుచేత ఋషులు ఏం చేస్తారు? నీ తాలూకా పరిస్థితిని బట్టి, నీ మానసిక పరిస్థితిని బట్టి నువ్వు ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ మార్గాన్ని అనుసరించాలి, ఏ విధానాలను అనుసరించాలి, ఏ విధానాలను పాటించాలి, ఏ రకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలను అనుసరించాలి, అక్కడ వాతావరణం ఏమిటి, అక్కడ శీతోష్ణ పరిస్థితులు ఏమిటి, అక్కడ భౌగోళిక పరిస్థితులు ఏమిటి, అక్కడ రాజకీయ పరిస్థితులు ఏమిటి, అక్కడ సాంఘిక పరిష్క పరిస్థితులు ఏమిటి, ఇవన్నీ ఆలోచించి ఆ పరిస్థితులను బట్టి నీ కొన్ని నియమాల్ని వారు నిర్దేశించారు. అందుచేత అక్కడ వారు ఆ విధమైనటువంటి నియమాల్ని అనుసరించాలి. ఇటువంటి ఒక విశాల దృక్పథాన్ని మన మహర్షులు ఏర్పాటు చేశారు. కాబట్టి మన పెద్దవాళ్ళు ఏవైతే చేశారో, మన మహర్షులు ఏవైతే చేశారో అవి దేనివల్ల అయితే మనకి నష్టం జరుగుతుందో అవి చేయకుండా ఉండడం, దేనివల్ల అయితే మనకి మేలు జరుగుతుందో అవి అనుసరించి అనుసరించేటట్టు మనము ఒక సాంప్రదాయాన్ని ఏర్పాటు చేయడం, అటువంటి విధానాలను ఏర్పాటు చేశారు. కాబట్టి వాళ్ళు మేలు కీళ్ళెరిగి మసలుకునేటటువంటి విధానాన్ని మంచి చెడులు చెప్పి తెలియజేసి ఆ విధానాలను మనకి వివరించి సాంప్రదాయం అనేటటువంటి పేరుతో మనల్ని పెట్టారు. కాబట్టి దాన్ని మాత్రమే మనము అనుసరణ చేసుకొని వారి మార్గంలో మనం అనుసరింపు చేయాలని జగద్గురువులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి ఈ పద్య విశ్లేషణ. అందుచేత వారి మార్గాన్ని మనం అనుసరించి మనము కూడా లోక కళ్యాణం కోసం మన వంతు ఒక రెండు అక్షతలు ప్రపంచానికి మనము అందించాలని ఆకాంక్షిస్తూ స్వామివారికి ఆత్మ నమస్కారం తెలియజేసుకుంటూ అందరూ అనుసరింపజేయాలని కోరుకుంటూ స్వస్తి.